వార్త ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో యేసుక్రీస్తు యొక్క జననము ఎట్లా ఉందో తెలియపరుస్తూ ఉన్నాడు. లోకమంతా తెలుసుకోవాల్సిన గొప్ప సంగతి ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ఏ విధంగా జన్మించాడో అది తెలుసుకోవాలి. జనన మీద ఇట్లనగా అనే విషయాన్ని ఇక్కడ దేవుడు ఎందుకు రాయించాడంటే ఆయన జననం, ఆయన యొక్క జననంలో ఉన్న ప్రత్యేకత ఏంటో మనం గుర్తించాలి. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ఈ మాటను ఆయన జనన విధమిట్లనగా అని రాయించడంలో ఉన్న గొప్ప విషయం ఏంటంటే ఆయన జననము ఏ విధంగా జరిగిందో తెలుసుకోవాలి. అందుకే ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత వరేకం కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉండెను. పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఎప్పుడో తెలుసా? ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత వారేకం కాకమునుపు, కాకమునుపు తర్వాత, దేని తర్వాత ఏది కాకమునుపు? ఇక్కడ టైమింగ్ వర్డ్ కనబడుతుంది. టైమింగ్ వర్డ్, రైట్ టైం అనమాట. అంటే మరియాకు యోసేపుకు ప్రధానం అయిపోయిందట.
ఎంగేజ్మెంట్
యూదుల యొక్క ఆచారం ప్రకారం ప్రధానం అయిపోతే ఇంకా మ్యారేజ్ అయిపోయినట్లే కంప్లీట్గా,
ఏయ్
మ్యారేజ్ కంప్లీట్గా అయిపోయినట్లే యూదుల యొక్క ఆచారం ప్రకారం. కాబట్టి ప్రధానం అవ్వాలి, వారు ఏకం కాకమునుపు. అంటే ప్రధానానికి పబ్లిక్గా జరిగే మ్యారేజ్కి ఎంత గ్యాప్ ఉంటుందంటే ఇంచుమించు వన్ ఇయర్ యూదులకి ఉంటుందంట, వన్ ఇయర్. కాబట్టి వీళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ అయిపోయింది, ఇంకా పబ్లిక్గా మ్యారేజ్ చేసుకోవాలి. అయితే ఈలోపు జరగవలసిన కార్యం జరిగిపోయింది. అర్థమవుతుందా? ప్రధానానికి ముందు ఆయన పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా లేదు, ఎవరో మరియా.
మరియా.
ప్రధానం తర్వాత వారు ఏకం కాక మనుపు, మళ్ళీ ప్రధానం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇద్దరు కలుసుకున్న తర్వాత భార్యాభర్తల్లాగా ఇద్దరు కూడా ఏకమైన తర్వాత ఆయన ఆ మరియా గర్భవతి కాలేదు. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన గొప్ప సంగతి ఏంటంటే ఆయన రైట్ టైంలో తన కార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా. ఏ టైము? Right time. అంటే ఒకవేళ ప్రధానం అయిపోయిన తర్వాత గర్భవతి, ప్రధానం కాకమునుపు గర్భవతి అయిందనుకో, ప్రధానం అవ్వకపోదు. నేను
అవును.
కాబట్టి ప్రదానం అయిన తర్వాత వాళ్ళిద్దరు ఏకం కాకమునుపు. ఈ ఒక్క వచనాన్ని ఆలోచన చేద్దాం. కాబట్టి మనం దేవుని యొక్క సమయాలు ఎట్లా ఉంటాయి అంటే సరైన సమయాల్లో తన కార్యాలు జరిగిస్తాడు. ఇది మొదటి మాట. చెప్పండి, ఏ ఏ టైంలో?
సరైన సమయాల్లో
సరైన సమయం. మనం అనుకుంటా ఉంటాం ఏంటి ఎప్పుడు జరుగుద్ది ఆయన కార్యం నా పట్ల అని చెప్పేసి అనుకుంటాం. కానీ రైట్ టైంలో ఆయన ఇన్వాల్వ్ అవుతాడు, రైట్ టైంలో ఆయన జోక్యం చేసుకుంటాడు. అదవుతుందా? ద్రాక్షరసం అయిపోయిందయ్యా, మరి అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు, లేదు అని అంటే ఆ యొక్క మరియా మరియమ్మ గారికి చెప్పిన యేసయ్య చెప్పిన మాట, నా సమయం ఇంకా రైట్ టైంలో ఆయన ఆయన తన కార్యాలు జరిగిస్తాడు.
రాలేదు.
విన్నపం వెళ్ళింది, లేదు ద్రాక్షరసం అయిపోయింది అనే విషయాన్ని అక్కడున్న ఆ ప్రాబ్లాన్ని తెలియపరిచింది. అయితే ఆ ప్రాబ్లానికి రైట్ టైంలో ఆయన జోక్యం చేసుకొని చెప్పండి నీళ్లను ద్రాక్షరసంగా మార్చాడు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది, తన కాలంలో రైట్ టైంలో దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా. ప్రియమైన సహోదరులారా, ఆయన కార్యాలు ఎట్లాంటివి అంటే, అందుకే లేఖనాల్లో ఈ మాట రాయబడింది. రోమపత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనంలో, రోమపత్రిక ఐదు ఆరో వచనంలో,
ఏలయనగా మనమింకా బలహీనులమై ఉండగా
ఏలయనగా మనం ఇంకనూ బలహీనులమై ఉండంగా
క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను.
కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయాను.
క్రీస్తు యుక్త కాలమున, చెప్పండి ఏ కాలమున?
యుక్త కాలమున
యుక్త కాలం అంటే ఏంటి? యుక్త వయసు కాదు.
సరే
రైట్ టైంలో, రైట్ టైంలో అన్గాడ్లీ కొరకు, భక్తిహీనుల కొరకు చెప్పండి క్రీస్తు చనిపోయాడు. హల్లెలూయా. భక్తిలో హీనమైన దశలో వెళ్ళిపోయిన వారి కొరకు ఆయన చనిపోయాడు. ఏ టైంలో తెలుసా? యుక్త కాలమున. హల్లెలూయా. ఇక్కడ ఒక మాట అర్థం చేసుకుందాం. ఆయన రైట్ టైంలో తన కార్యాలు జరిగిస్తాడు. యుక్త కాలమున ఆయన ఎప్పుడు చనిపోవాలో ఆ పర్ఫెక్ట్ టైంలో ఆయన చనిపోయాడు. పరిపూర్ణమైన టైంలో ఆయన చనిపోయాడు. యుక్త కాలమున క్రీస్తు భక్తిహీనుల కొరకు ఏమైపోయాడు? చనిపోయాడు. హల్లెలూయా. కాబట్టి రైట్ టైంలో ఆల్ టైంకి సరిపడగా ఆయన బలి నర్పించాడు. యేసుక్రీస్తు యొక్క బలి ఏ టైం వరకు వ్యాలిడ్? వినాలి, ఇటు చూడాలి జోయల్, ఇటు చూడు, కంప్లీట్ తిరగండి. యేసుక్రీస్తు యొక్క బలి ఎప్పుడు వరకు వ్యాలిడ్? రెండు వేల ఇరవై ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఆయన మరణించాడు. ఆ మరణం అనేది ఎన్ని సంవత్సరాల వరకు ఆ సరిపోతుంది?
తరతరాలు
ఎన్ని తరాలు అంటే కొన్ని ఇంకో రెండు వేల ఇరవై సంవత్సరాల నుంచి ఒకటో ఒకటో సంవత్సరం నుంచి రెండు వేల అరవయో సంవత్సరం వరకు మాత్రమే ఆయన యొక్క బలి అప్లికేబుల్. ఇక తర్వాత పుట్టిన వాళ్ళందరికీ పాపక్షమాపణ లేదు అని దేవుడు పెడితే, ఒక టైమింగ్ పెడితే చూడండి, సరైన సమయంలో సదాకాలానికి సరిపోయే బలిని ఆయన అర్పించాడు.
అనలేదు, లిమిట్ పెట్టలేదండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పండి, ఏ టైంలో?
సరి అయిన సమయంలో సమయంలో సదాకాలానికి
సరైన సమయంలో సదాకాలానికి సరిపోయే బలిని ఆయన చేశాడు. ఒక్కసారి ఆయన మరణించాడు. ఆ వన్ టైం డెత్ అనేది యుగ యుగాలకి సరిపోద్దట. హల్లెలూయా. అందుకే ఆ మాట ఒకసారి మీరు చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదాధ్యాయం పన్నెండవ వచనంలో మీరు గమనించినట్లయితే, హెబ్రీయులకు రాసిన పత్రిక పది పన్నెండు చదవండి.
ఈయన అయితే పాపముల నిమిత్తమై
ఈయనైతే, ఎవరు ఈయన అంటే యేసు ప్రభు, యేసు క్రీస్తు గురించి చెప్తున్న మాట అనమాట.
యేసుక్రీస్తు
ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలి నేర్పించాడు.
పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి ఒక్క బలిని అర్పించి
ఎన్నిసార్లు ఆయన చనిపోయాడు? ఈ ప్రపంచ యావత్తు కొరకు వారి యొక్క పాప క్షమాపణ నిమిత్తము సాక్షాత్తు దైవ కుమారుడు ఒక్కసారే బలి నేర్పించాడు. ఆ బలి అనేది సదాకాలానికి సరిపోయే బలి అనమాట. హల్లెలూయా. సరైన సమయంలో సదాకాలానికి సరిపోయే బలిని అర్పించడానికి ఆయన ఈ లోకంలో పుట్టాడు. హల్లెలూయా. అందుకే ఇక్కడ ఈ టైమింగ్ నన్ను నేను చదువుతున్నప్పుడు నన్ను ఆశ్చర్యపరిచింది. చెప్పండి, ఎప్పుడంట? ప్రదానం చేయబడిన తర్వాత వారు ఏకం కాకము.
వారేకము కాకమునుపు.
హల్లెలూయా. కాబట్టి ఒక్క వచనంలో మూడు విషయాలు మనం ఈరోజు మనం నేర్చుకుందాం. యేసు క్రీస్తు యొక్క జనన విధం, జననము ఏ విధంగా ఉందో మనం లేఖనాల్లో గమనించినట్లయితే చదవండి ఒకసారి. జనన మీద ఇట్లనగా ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత వారు ఏకం కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉండెను. సాక్షాత్తు సృష్టికర్త అయిన దేవుడు ఈ ప్రపంచంలోకి ఏ విధంగా ప్రవేశించాడంటే ఎవడనో ఎన్నడనో ప్రవేశించని రీతిగా ప్రవేశించాడు. హల్లెలూయా. ఎలా ప్రవేశించాడు
ఎవడను ఎన్నడూ
అంటే ఆయన ఈ లోకంలోకి ఏ విధంగా ఎంటర్ అయ్యాడంటే ఏ మానవుడు ఇంతవరకు పుట్టని రీతిగా, ప్రవేశించని రీతిగా ఆయన వారు ఏకం కాకమునుపో పరిశుద్ధాత్మ వల్ల ఈలో చెప్పండి ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఆయన జన్మ ఎట్లాంటిదంటే ఆశ్చర్యకరమైంది. హల్లెలూయా. చెప్పండి, ఆశ్చర్యం కదా. ఇప్పుడు వాళ్ళిద్దరూ సాధారణంగా ఒక బేబీ పుట్టాలంటే ఒక బాలుడు పుట్టాలంటే పేరెంట్స్ ఖచ్చితంగా కలవాల్సిందే, వారు ఏకం కావాలి. కానీ వారు ఏకం కాకమునుపు ఆయన చెప్పండి ఏం చేశాడు?
జన్మించ జన్మించాడు పరిశుద్ధాత్మ.
కాబట్టి ఇది ఎలా జరిగింది అని ఎక్స్ప్లెనేషన్ అడిగితే ఇది ఆశ్చర్యకరమైంది, అద్భుతకరమైంది.
పరిశుద్ధాత్మ
హల్లెలూయా. కాబట్టి ఆయన కార్యాలు సరైన కాలంలో ఆయన జరిగిస్తాడో ఆయన కార్యాలు ఆశ్చర్యకరమైనవి.
ఆశ్చర్యకరమైనవి.
హల్లెలూయా. ఆయన జన్మ, ఎందుకంటే ఆయన కార్యాలు ఆశ్చర్యకరమైనవి అంటే ఆయన జన్మ ఆశ్చర్యమైంది. ఆయన జన్మ ఆశ్చర్యము, ఆయన పేరు ఆశ్చర్యము, ఆయన బోధ ఆశ్చర్యము, ఆయన మరణము పాపులందరి కొరకు మరణించాడు. ఒక ఆయన అంటాడు, ఆయన ఆ పాపుల మధ్య జీవించాడు, పాపం లేనివాడుగా పుట్టాడు. అర్థమవుతుందా? ఆ పాపం లేనివాడుగా జీవించాడు, పాపుల కొరకు మరణించాడు.
పాపుల కొరకే మరణించాడు.
ఆయన జీవితం ఏంటి, ఆయన జన్మ, ఆయన యొక్క పేరు, ఆయన యొక్క మరణము, ఆయన యొక్క పునరుద్ధానము అన్నీ కూడా ఏంటట ఆశ్చర్యమే.
పాపులు
హల్లెలూయా. కాబట్టి మనం వాక్యం వింటున్న మనము ఆయన కార్యాలు ఆశ్చర్యకరమైనవి మనం నమ్మాలి. చెప్పండి, ఎలా నమ్మాలి?
ఆయన కార్యాలు ఆశ్చర్యకరమైనవి.
ఆశ్చర్య కార్యాలు ఆయనవి. ఆయన వినడం వేరు, దాన్ని బలంగా నమ్మడం వేరు. ఇప్పుడు ఈ టైంలో కూడా నా జీవితంలో కూడా ఆయన గొప్ప ఆశ్చర్య కార్యాలు చేయగలిగిన వాడు. అందుకే కీర్తనాకారుడు అంటాడు, దేవుని ఆశ్చర్య కార్యాలు చూడరండి అని ఇన్వైట్ చేస్తున్నాడు. ఏం కార్యాలు చూడాలట?
దేవుని ఆశ్చర్యకార్యం.
దేవుని ఆశ్చర్య కార్యాలు రండి చూద్దురుగాని ఒకసారి. ఆయన సముద్రమును ఏం చేశారంట?
రెండు పాయలుగా
ఎండిన భూమిగా చేశాడు. ఒక సముద్రం ఎండాలంటే ఎన్ని సంవత్సరాలు పడితే, వన్ టైంలో వన్ ఒక నైట్ టైంలో సముద్రము ఎండిపోవడం అనేది ఎంత ఆశ్చర్యమండి.
జరగదు.
కాబట్టి ఆయన కార్యాలు చెప్పండి ఆశ్చర్యకరమైనవి.
రెండు
ఎందుకంటే ఆయన జన్మ ఆశ్చర్యకరమైనది. ఈరోజు వాక్యం ఏంటన్నా మనం కూడా మన జీవితంలో కూడా తన ఆశ్చర్య కార్యాలు జరిగించుటకు ఆయన సమర్థుడు. హల్లెలూయా. ఇది మొదటి మాట. రెండో మాట చదవండి ఒకసారి ఆ పద్దెనిమిది వచనంలో, వారు ఏకం కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. చెప్పండి, పరిశుద్ధాత్మ వలన.
గర్భవతిగా
ఆయన జన్మ ఎట్లాంటిదంటే శక్తివంతమైంది, శక్తివంతమైంది. ప్రియమైన సహోదరులారా, అసలు నేను మరియా అడిగింది దేవదూత, మీరు నువ్వు గర్భం ధరించబోతున్నావు మరియా, సర్వోన్నతమైన దైవ కుమారుడిని యొక్క గర్భంలోకి ఆ ప్రవేశించబోతున్నాడు అని అంటే, అప్పుడు ఆ మా దేవదూత ఏమన్నా తెలుసా, ఆ మరియమ్మ గారు ఏమన్నా తెలుసా, నేను పురుషుణ్ణి ఎరగని దాన్ని కదా, ఇది నాకు ఇది ఎలాగో జరుగును అంటు.
సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. ఇది ఎలాగ ఎలాగ
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దేవదూత గారు చెప్పిన మాట ఏంటంటే, మరి నువ్వు సర్వోన్నతుని శక్తిని సర్వ ఆ పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, నీ సర్వోన్నతుని శక్తి నిన్ను.
పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక కప్పుకొనును గనుక.
చెప్పండి, ఆయన యొక్క జన్మ శక్తివంతమైన జన్మ. చెప్పండి, ఏ జన్మ అండి?
శక్తివంతమైన జన్మ.
కాబట్టి అర్థం చేసుకోండి ప్రియమైన సహోదరులారా, ఆయన ఈ లోకంలోకి రావడం అంటే ఇది ఆ ఎంత శక్తిని ఆయన ఉపయోగించాడో, ఈ ప్రపంచాన్ని సృష్టించడానికి ఆయన నోట్లో నుంచి ఎంత శక్తి బయటకు వస్తే భూమి కలిగింది, ఎంత శక్తి వస్తే ఆ డెలివరీ అయితే ఆయన యొక్క నోట్లో నుంచి ఆకాశాలు కలిగాయి, నక్షత్రాలు కలిగాయి. ఈ సమస్తం అసలు భూమి ఆకాశాలు లేనప్పుడు ఆయన సమస్తాన్ని సృజించాడు కదా. మనిషి ఏదైనా చేయాలంటే ఏదైనా ఉండాలి, ముడి సరుకు ఉండాలి. ముడి సరుకు లేకుండా ఇల్లుని నిర్మించలేడు. సిమెంట్ ఉండాలి, ఇసుక ఉండాలి, అర్థమవుతుందా? ఆ తర్వాత వాటర్ ఉండాలి. ఇవన్నీ ముడి సరుకులు లేకపోతే ఒక హౌస్ కన్స్ట్రక్ట్ అవ్వదు. కానీ దేవుడు ఏ ముడి సరుకు లేకుండా ఈ ప్రపంచాన్ని సృష్టించిన దేవుడు, అర్థమవుతుందండి, శూన్యంలో నుంచి సమస్తాన్ని సృజించిన దేవుడు, నథింగ్ లో నుంచి ఎవ్రీథింగ్ ని సృజించిన దేవుడు, ఆయనకి సమస్తము సాధ్యమే.
సాధ్యమే.
ఎందుకంటే ఆయన సర్వోన్నతుడైన దేవుడు, సర్వశక్తిమంతుడు. చెప్పండి, ఆయన కార్యాలు శక్తివంతమైనవి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన జన్మ ఆశ్చర్య, ఆయన కార్యాలు ఆశ్చర్యకరమైనవి.
ఆశ్చర్యమైన.
ఎందుకంటే ఆయన జన్మ చెప్పండి ఆశ్చర్యమైంది. ఆయన కార్యాలు శక్తివంతమైనవి. ఎందుకంటే చెప్పండి ఆయన జన్మ శక్తివంతమైనది. పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను అనండి ఒకసారి, పరిశుద్ధాత్మ వలన.
గర్భం పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను.
ఈ క్రిస్మస్ దినాల్లో మనం గమనించవలసింది, ఒక వృద్ధాప్య దశలో ఇంకా ఈ అమ్మాయికి ఇంకా మ్యా పిల్లలు కలగరు, పిల్లలు ఇంకా కలగరు, ఇంకా ఈ పని అయిపోయింది ఇంకా అని అనుకున్న పరిస్థితుల్లో ఉన్న ఎలిజబెత్ యొక్క గర్భాన్ని ఆయన తెరిచాడు. అర్థమవుతుందా? ఒక కన్యక గర్భాన్ని కూడా ఆయన తెరిచాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి సమస్తము ఎవరినైనా ఆయన ఆ తన యొక్క మహిమార్థము ఉపయోగించుకోగలడు ఉపయోగించుకోగలడు అట్ the same time తన కార్యాలు జరిగించగలడు.
సాధ్యమే.
ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు అని వినడం కాదు, నమ్మాలి మనం. ఆయన కార్యాలు ఆశ్చర్యకరమైనవి, నా జీవితంలో కూడా ఆయన మహా ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు అని మనం నమ్మాలి. అట్ the same time చెప్పండి, ఆయన కార్యాలు శక్తివంతమైనవి. హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్రహాంతో దేవుడు అన్నమాట, నీ యొక్క శరీరము మృతతుల్యమైపోయినా, షారా గర్భము డెడ్ అయిపోయిందంట.
అసాధ్యమైన
డెడ్ డెడ్ సిమ్ లాగా. డెడ్ సిమ్లోకి డెడ్ సిమ్కి మనం ఫోన్ చేస్తే ఫోన్స్ వస్తాయా, కాల్స్ వస్తాయా?
రావు రావండి.
కాబట్టి మీరు కాల్ చేసిన కస్టమర్ యొక్క సిమ్ ఏమైపోయిందమ్మా?
సేవలు నిలిచిపోయాయి.
సేవలు నిలిచిపోయాయి, మళ్ళీ ట్రై చేయండి అంటది, అవునా కదా? కాబట్టి డెడ్ సిమ్లోకి ఏ విధంగా కాల్స్ సెలవు? డెడ్ అయిపోయిన గర్భాన్ని గర్భంలో నుంచి జీవం ఎట్లా వద్ది? కాబట్టి ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా. వందో సంవత్సరంలో కూడా వాళ్ళ యొక్క గర్భాలను దేవుడు తెరిచాడు. కాబట్టి ఆయన కార్యాలు శక్తివంతమైనవి, ఆయన జన్మ శక్తివంతమైంది. యేసు క్రీస్తు జనన విధం ఇట్లనగా అనే మాటతో ప్రారంభించాడు. ఆయన జన్మ ఆ, ఎట్లాంటి చెప్పండి, ఒక్క వచనంలో దేవుడు చెప్పాడు. ఒక్క వచనంలో ఆయన జన్మ ఎట్లాంటిదంట? నెంబర్ వన్, ఆయన జన్మ ఆశ్చర్యకరమైంది.
శక్తివంతం శక్తివంతమైన
చెప్పండి, ఆయన జన్మ శక్తివంతమైంది. ఆయన జన్మ మరొకటి ఏంటి తెలుసా? ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. చెప్పండి, పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉండెను, వారేకం కాకమనుపు అంటే ఆయన జన్మ పాపం లేని జన్మ, పురుషుని ప్రమేయం లేకుండా సాక్షాత్తు దైవ కుమారుడు ఈ భూలోకంలోకి అరుదించాడు.
పాపం లేనిది.
ప్రియమైన సహోదరులారా, ఇది పరిశుద్ధమైన జన్మ. పురుషుని కలయిక వల్ల పుట్టిన ప్రతి మనిషి కూడా పాపి అవుతాడు. పాపం ఆ పాప బీజములోకి వెళ్తా ఉంటది ప్రియమైన సహోదరులారా. కానీ ఇక్కడ పురుషుని ప్రమేయం లేకుండా వారేకం కాకమునుపు కన్యక ద్వారా ఈ లోకంలోకి జన్మించాడు. హల్లెలూయా. అందుకే యెషయా గ్రంథంలో ఆయన చెప్పిన మాట ప్రకారము చెప్పండి, ఇదిగో కన్యక గర్భం ధరించి కుమారుని కనును. హల్లెలూయా. ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెడతారు అని ప్రవక్త అయిన యెషయా యెషయా గారు రాశారనమాట. హల్లెలూయా. కన్యక గర్భం ధరించడం అనేది ఎంత గొప్ప విషయము. కన్యక గర్భం ధరించడం అనేది ఊహకి చరిత్రకి అందని గొప్ప విషయం అనమాట. హల్లెలూయా. కాబట్టి ఆయన ఈ లోకంలోకి ఆ, ఆయన జన్మ ఎట్లాంటిదంటే పాపము లేని జన్మ, పాపము లేని జన్మ, పాప రహితుడుగా ఆయన పుట్టాడు. పాప సహితుల్లో నుంచి పాప రహితుడుగా ఈ లోకంలో పుట్టాడు. హల్లెలూయా. కాబట్టి అందుకే మానవాళందరినీ రక్షించుటకు యేసు ప్రభు ఎందుకు సమర్థులనంటే ఆయన జన్మ ప్రత్యేకమైంది. ఆయన జన్మ ప్రత్యేకమైంది. అందరిలాగా ఆయన జన్మించలేదు. ఆయన పురుషుని ప్రమేయం లేకుండా ఏంటండి ఆ ఆయన కన్యక ద్వారా జన్మించాడు. హల్లెలూయా. ఆయనకు సాధ్యమే. ఆయన ఆయన క్రియలు ఆశ్చర్య క్రియలు. ప్రియమైన సహోదరులారా, గ్రహించవలసింది ఏంటంటే పాపులను రక్షించ రక్షించాలంటే పాపం లేనివాడుగా ఆయన ఈ లోకంలో అరుదించారు. గుడ్డువాడు గుడ్డువాడికి దారి చూపగలడా? ఒక పది గుడ్డోళ్ళు అంటే గుంటలో పడిపోయారంట. పడిపోతే రక్షించండి రక్షించండి అని అరుస్తానంటే పదో గుడ్డోడు అన్నారు, రే ఎందుకు అరుస్తున్నారా మీరు, నేనున్నాను అన్నాడంట. ఎవరో? గుడ్డోడు. ఏమంటారు మిగతా వాళ్ళు అంటారు, నోరు మూసుకోరా, ఏం మాట్లాడుతున్నారా అంటారు. అవునా కదా? నువ్వే పడిపోయావు, మమ్మల్ని ఎట్లా రక్షిస్తావు? కాబట్టి పాపులను రక్షించడానికి ఆ పాపం లేనివాడుగా సాక్షాత్తు సృష్టికర్త అయిన దేవుడు ఈ లోకంలో జన్మించాలి. కాబట్టి ఆయన ఎలాగూ జన్మించారంటే కన్యక ద్వారా ఆయన జన్మించాడు. హల్లెలూయా. కాబట్టి ఆయన జన్మ ఎట్లాంటిది? పరిశుద్ధమైనది. ఆయన జన్మ ఆశ్చర్యకరమైనది. ఆయన జన్మ ఆ శక్తివంతమైనది. ఆయన జన్మ ఎట్లాంటిదంటే ప్రవచనాత్మకమైనది. హల్లెలూయా. ఎవరు చెప్పారు ఆయన? ఆరు వంద ఆరు వందల సంవత్సరాల క్రితం, కొంచెం వేల సంవత్సరాల క్రితం, ఇంకా కొంచెం ముందుకెళ్తే ఆదాముకి దేవుడిచ్చిన వాగ్దానం ప్రకారం వేల సంవత్సరాల క్రితము ఈ లోకంలో ఆయన పుట్టబోతున్నాడని ఎంతమంది ప్రవచించారో, ఎంతమంది ప్రవక్తలు ముందుగానే తెలియపరిచారు. హల్లెలూయా. ఈ లోకంలో నువ్వు పుడతావని ముందుగా ఎవరని చెప్పారా? పుట్టిన తర్వాత చెప్పారా? పుట్టిన తర్వాత నువ్వు పుట్టావు, అది నీకు అది అని చెప్పేసి మన పుట్టుక గురించి చెప్పారు తప్ప పుట్టక ముందే నువ్వు పలానా వారికి పుడతావు, పలానా ఊరిలో పుడతావు, నువ్వు పలానా కార్యాలు జరిగిస్తావు, నువ్వు పలానా విధంగా మరణిస్తావు అని ఎవరి గురించి అయినా చెప్పబడిందా? అలా చెప్పబడితే ఆయన దేవుడై ఉండాలి. హల్లెలూయా. కాబట్టి మనము పుట్టిన తర్వాత పెరిగిన తర్వాత మనం ఏంటో మనకు అర్థమవుద్ది. కానీ ఆయన పుట్టక ముందే ముందే ఎరిగి జన్మించాడు. ఎందుకంటే ఆయన సమస్తాన్ని ఎరిగిన దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించండి. ఆయన ప్రవచనాత్మకమైంది ఆయన జన్మ, పరిశుద్ధమైంది ఆయన జన్మ, ఆశ్చర్యకరమైంది ఆయన జన్మ, శక్తివంతమైంది ఆయన జన్మ. కాబట్టి మానవాళికి ఆయన జన్మ ద్వారా ఒరిగేది ఏంటంటే రక్షణ. హల్లెలూయా. యేసు ప్రభు ఈ లోకంలో పుట్టడం మూలంగా మానవాళందరికీ కలిగే గొప్ప లాభము, బెనిఫిట్ ఏంటంటే చెప్పండి, రక్షణ.